విజయవాడలో పరిస్థితులు చూస్తున్నాం కదండి. ఈ టైంలో ప్రజల మీద సానుభూతి చూపించాల్సింది పోయి ఈ వైఎస్ జగన్ గారు, ఈ రోజా గారు కలిపి రాజకీయం చేస్తున్నారు. ఎందుకండి రాజకీయాలు? ఈ టైంలో రాజకీయాలు అవసరం అండి మనకి? ప్రజలకు ఆకలికి అలమటిస్తున్నారు ఓ పక్కన. ఆ విషయాలు వదిలిపెట్టేసి మా ప్రభుత్వం ఉన్నట్లయితే కనుక ఇలా జరిగేది కాదు, సచివాలయంలో సిబ్బంది మొత్తం అందరూ మా దగ్గర ఉండి, ఇప్పుడు లేరండి అక్కడ. బోల్డు మంది పనిచేస్తున్నారు. స్వయాన 74 సంవత్సరాల చంద్రబాబు నాయుడు గారు కూడా అక్కడ నైట్ రాత్రింబవళ్ళు కలిపి వరద నీటిలో కష్టపడుతుంటే మీరు ఆ మాటను ఎలా అంటున్నారండి అంత ఈజీగా? ఏమ్మా రోజా గారు, మీ ప్రభుత్వం ఉన్నప్పుడు కరోనా రాలేదా? కరోనా వచ్చినప్పుడు మనం తీవ్రంగా పోరాటం చేయలేదా? వ్యాక్సిన్ వేయించలేదా మీరు? అలాంటిది ఇంకో ప్రభుత్వం మీద విమర్శలు ఎందుకమ్మా ఈ టైంలో? ఆ? నువ్వేం విదేశాలు పడి తిరిగి వస్తావు, ఇప్పుడు గుర్తొచ్చారు ప్రజలు నీకు వరదలు వచ్చినప్పుడు, ఇప్పుడు నువ్వు పలకరిస్తున్నావు. అసలు పద్ధతే కాదు. ఈ టైంలో ప్రజలకు చేయాల్సింది సాయం. మీకు వీలైతే సాయం చేయండి, లేదంటే ప్రభుత్వానికి తగిన సూచనలు ఇవ్వండి. అంతేగాని మేము ఉంటే అలా చేస్తాం, మేము ఉంటే ఎలా చేస్తాం అని చెప్పి గొప్పలు చెప్పుకోవద్దు. వరద, కరోనా వస్తే ఇంట్లో ఉంటారు, ఇంట్లో ఉంటే తగ్గుతుంది. వరదలు వస్తే ఇంట్లో ఉంటే తగ్గుతుందండి? తగ్గదు కదా, కొట్టుకుపోతారు వరదలో పడి. ఏం మాట్లాడతారండి?